హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ తోటకూర కొబ్బరి పెసరపప్పు ఫ్రై అన్నమాట. తోటకూర హెల్త్కి చాలా మంచిది, అలాగే పెసరపప్పు కూడాను చాలా మంచిది, కొబ్బరి కూడాను మనకి చాలా మంచిది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లి ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడాను ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అన్నీ కూడాను కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. లేదంటే మనము పైన తోటకూర పైన కూడాను పెసరపప్పు వేసుకోవచ్చు, నానబెట్టకపోయినా పర్వాలేదు. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను మనం బాగా నీట్గా కడిగి కట్ చేసుకున్న తోటకూరని వేసుకోవాలి. ఒక కట్ట తోటకూరని తీసుకుని బాగా నీట్గా కడిగి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపుని వేసుకోవాలి. ముందు కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. తోటకూర మగ్గిన తర్వాతను అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. తోటకూర అంతా ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాతను ఒకసారి అంతా కలుపుకోవాలి. పెసరపప్పు తోటకూర అంతా కూడాను బాగా ఈ విధంగా ఉడికి దగ్గరికి అయిన తర్వాతను ఒక రెండు స్పూన్ల వరకు కొబ్బరి తురుముని వేసుకోవాలి. పచ్చి కొబ్బరినే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొబ్బరిని వేసుకొని ఒకసారి అంతా కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంత తోటకూర అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి మనం చూసి బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పెసరపప్పు వేయడం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తోటకూర తినని పిల్లలైనా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.